తులారాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా ఉన్నది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. నూతన అవకాశాలు వచ్చినా కూడా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొన్ని జాగ్రత్తలు ఈరోజు పాటించాలి. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనము కొంత మొత్తము చేతికి వస్తుంది. తులారాశి వారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశివారు ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆర్థిక పరంగా కొంత ఆనందం కలిగేటువంటి విషయాన్ని వింటారు. మీకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. విందులు వినోదాల లోపట పాల్గొంటారు. సమయానికి మీ యొక్క తెలివితేటలతోని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు మహాదేవికి నమస్కరించి లేదా దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. మీరు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. నూతన అవకాశాలు ముందుకు వస్తాయి. మీ యొక్క నిర్ణయాల లోపట మార్పులు ఎక్కువగా ఉంటుంది. మిత్రుల నుంచి మీరు జాగ్రత్తగా మెసులుకోవాలి. చాలా దూరంగా ఉండడం మంచిది. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు అమ్మవారికి ఏదైనా ఎర్రటి పుష్పాలు సమర్పించి మీ ఇష్టమున్న దేవతను అమ్మవారిని తలుచుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.